హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఇన్ ఉగాండా వర్సెస్ పపువా దాంట్లో ఉగాండా త్రీ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది దాంట్లో ఆ, అలీకి player of the match award అయితే రావడం జరిగింది థర్టీ త్రీ రన్స్ అయితే చేశాడు కాబట్టి వికెట్స్ కూడా తీశాడు కాబట్టి ఓకే హజరత్ అలీ ఇక ఆస్ట్రేలియా వర్సెస్ ఓమన్ మధ్య మ్యాచ్లో ఆస్ట్రేలియా థర్టీ నైన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది సో ఆల్రౌండ్ షోతో అదరగొట్టినటువంటి స్టాయినిస్కి player of the match award అయితే వరించింది ఓకే మనం ఇప్పుడు ఆస్ట్రేలియా వర్సెస్ ఓమన్ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం Let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు ఓమన్ సో మంచి స్టార్టే వచ్చింది అని చెప్పడానికి నో ట్వంటీ వరకు అయితే స్టార్ట్ అయితే వచ్చింది నైన్టీన్ రన్స్ వరకు స్టార్ట్ అయితే వచ్చింది నైన్టీన్ రన్స్ దగ్గర ఆ, మిచెల్ మార్ష్ ట్వెల్వ్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఆ, మరొక బ్యాటర్ గ్లెన్ మ్యాక్స్వెల్ కూడా తన పూర్ ఫామ్ని ఐపీఎల్ నుంచి ఏదైతే కొనసాగించారో అదే ఈ ఈరోజు మ్యాచ్ కూడా జరిగింది జీరో రన్స్ చేశాడు ఆ తర్వాత త్రీ వికెట్స్ కోల్పోయింది ఫిఫ్టీ దగ్గర అక్కడ నుంచి one hundred and fifty two వరకు అయితే స్కోర్ రాబట్టింది డేవిడ్ వార్నర్ అండ్ స్టాయినిస్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు hundred and two runs partnership అయితే బిల్డ్ చేశారు సో ఎప్పుడైతే ఆ, బిలాల్ ఖాన్ బౌలింగ్ అందుకున్నాడో ఈ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేశాడు అని చెప్పుకోవచ్చు ఆ, వార్నర్ని ఫిఫ్టీ సిక్స్ రన్స్ వద్ద అవుట్ చేశాడు ఆరు ఫోర్లు ఒక సిక్స్ సహాయంతో స్టాయినిస్ అయితే సిక్స్టీ సెవెన్ రన్స్ అయితే చేశాడు ఒక రెండు ఫోర్లు ఆరు సిక్స్ల సహాయంతో వీర విహారం సృష్టించాడని చెప్పుకోవచ్చు స్టాయినిస్ సో లాస్ట్లో టిమ్ డేవిడ్ తన విశ్వరూపం అయితే చూపించలేకపోయాడు నైన్ రన్స్ వేశాడు సో మొత్తంగా ఫైవ్ వికెట్స్ కోల్పోయి one hundred and sixty four runs అయితే చేసింది ఈ ఇక వీళ్ళ సైడ్ నుంచి నెహ్రాన్ ఖాన్కి, ఖలీలుల్లాకి ఒక వికెట్ వచ్చింది. నెహ్రాన్ ఖాన్కి రెండు, బిలాల్ ఖాన్కి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఓమన్కి మాత్రం ఏమాత్రం స్టార్స్ అయితే రా రాలేవని చెప్పుకోవచ్చు. కాకపోతే ఒక ఫిఫ్త్ వికెట్ పడడానికి కాస్త కోస్త ఆలస్యమైంది. మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. కాకపోతే ముగ్గురే ముగ్గురు టెన్ డిజిట్ స్కోర్స్ అయితే చేశారు. నెహ్రాన్ ఖాన్ ట్వంటీ సెవెన్ రన్స్ చేస్తే ఆయన థర్టీ సిక్స్ రన్స్ అయితే చేశాడు. కానీ షకీల్ అహ్మద్ అయితే లెవెన్ రన్స్ అయితే చేశాడు. ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. Three for nineteen and sixty seven all round అయితే అదరగొట్టిన స్టాయినిస్కి player of the match award అయితే రావడం జరిగింది. Nathan Ellis, Adam Zampa, Mitchell Starc తలా రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop. Stop.